నేను వసుంధర. నా ఫర్మ్ పేరు కూడా వసుంధర డైమండ్ రూఫ్. సో మా flagship store is in Hyderabad and మాకు బ్రాంచెస్ విజయవాడ అండ్ వైజాగ్ ఉన్నాయి. And it is 29 years old firm with trust of the clients. మా క్లయింట్స్ అంతా they are the pillars for us and I'm so thankful to each one of them. And ఇప్పుడు మేము గుంటూరులో హోస్ట్ చేస్తున్నాము. సో గుంటూరు ఇవాళ రేపు, that is February 7th and 8thన host చేస్తున్నాము. సో లాస్ట్ టైం సెప్టెంబర్లో పెట్టాము. సో సెప్టెంబర్లో పర్చేస్ చేసిన క్లయింట్స్ చాలా హ్యాపీగా ఉన్నారు. చాలా ప్రైస్ పెరిగింది, వాళ్ళకి వాల్యూ బాగా అడిషన్ అయింది. అండ్ ఇప్పుడు కూడా ఇంకా గోల్డ్ రేట్ పెరుగుతుందని అంటున్నారు, 20,000 గ్రామ్ అవుతుంది అంటున్నారు. ఇప్పుడు పర్చేస్ చేసిన వాళ్ళకి కూడా it is lot of benefit. So and వధు వరుల కాన్సెప్ట్ మీద స్టార్ట్ చేసాము, ఎందుకంటే అంత వెడ్డింగ్ సీజన్ ఉంది ఇప్పుడు, జూన్ దాకా కంటిన్యూస్ వెడ్డింగ్స్ ఉన్నాయి. సో దాని తగ్గట్టు we have brought all new additions, new collections మొత్తం తయారు చేసామన్నమాట ఈసారి సీజన్కి. సో this మీకు బెస్ట్ కలెక్షన్ కనిపిస్తుంది and you can purchase and you plan చేసే వాళ్ళు కూడా రావచ్చు. And this a very good opportunity. I welcome all. Thank you so much.
Hello అండి, నమస్తే. నా పేరు మేఘ్నా అండి. నేను వసుంధర డైమండ్స్ విజయవాడ నుంచి వస్తున్నాం మేము. సో వసుంధర డైమండ్స్ పెట్టి 29 ఇయర్స్ అయింది ఈ ఇయర్తో. We have conducted many exhibitions, stores కూడా. ఫ్లాగ్షిప్ స్టోర్ మాకు హైదరాబాద్లో ఉంది, విజయవాడలో ఉంది అండ్ వైజాగ్లో ఉంది. సో మెనీ ఎగ్జిబిషన్స్ గుంటూరులో కండక్ట్ చేస్తాం because Guntur is very close to our heart. గుంటూరులో మాకు బాగా క్లయింట్స్ ఉన్నారు. సో వాళ్ళు మమ్మల్ని మళ్ళీ మళ్ళీ అడిగి ఇక్కడ పెట్టించుకుంటారు ఎగ్జిబిషన్. వాళ్ళే అడిగి మాతో పెట్టించుకుంటారు. సో ఇవాళ రేపు క్యాపిటల్ హోటల్స్లో జరుగుతుందండి మన ఎగ్జిబిషన్. మీరు వస్తే you will definitely see a lot of new designs. Especially మేము ఈ పర్టిక్యులర్ టైంలో ఎందుకు ఎగ్జిబిషన్ పెట్టామంటే, మాకు న్యూ కలెక్షన్ లాంచ్ అనేది జరిగింది, సాంప్రదాయ వరుడు వధువు కలెక్షన్. సో దాంతో మేము చాలా ఎక్స్క్విజిట్, చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అనేది వచ్చాయి. సో తప్పకుండా మీరు విజిట్ చేయండి. Thank you so much. And విజయవాడలో లెమన్ ట్రీలో 10th and 11th కూడా ఉందండి. సో మీరు విజయవాడలో ఉంటే విజయవాడలో కూడా తప్పకుండా విచ్చేయండి.